Megastar Chiranjeevi నటిస్తున్న లేటెస్ట్ మూవీ vishwambhara కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చిరంజీవి నుంచి వస్తున్న ఈ సోషియో ఫ్యాంటసీ మూవీతో మెగాస్టార్ బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి విజయాన్ని అందుకుంటాడా అని అందరూ ఆతృతగా చూస్తున్నారు. ఇక ఈ సినిమాను దర్శకుడు వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్నాడు. అయితే ఈ సినిమాను తొలుత సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు కానుకగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ సినిమా వర్క్ ఇంకా పూర్తి కాకపోవటం, గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ కారణంతో vishwambhara రిలీజ్ వాయిదా వేశారు. దీంతో ఈ సినిమాను వేసవి కానుకగా రిలీజ్ చేస్తామంటూ మేకర్స్ చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ మరింత ఆలస్యం కానున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాకు సంబంధించిన విఎఫ్ఎక్స్ పనులు ఆలస్యం అవుతూ ఉండటం దీనికి కారణంగా తెలుస్తోంది. విఎఫ్ఎక్స్ అవుట్పుట్ ఆశించిన మేర లేకపోవడంతో ఈ ప్రాజెక్ట్ ఆలస్యం అవుతుందట. అటు ఈ చిత్ర నిర్మాతలు ఈ మూవీకి సంబంధించిన డిజిటల్ రైట్స్ ను వీలైనంత ఫ్యాన్సీ రేటుకు విక్రయించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కారణాలతో vishwambhara అనుకున్న సమయం కంటే ఎక్కువ ఆలస్యం అవుతుంది. త్రిష హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాను యువి క్రియేషన్స్ భారీ బడ్జెట్ తో ప్రొడ్యూస్ చేస్తుంది.